Hi friends, Kunapareddy business ideas in Telugu YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కూనపరెడ్డి వేణుగోపాలరావు. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఒక బెల్ గంట వస్తుంది, గంటను ఒకసారి కొట్టారంటే సబ్స్క్రైబ్ అయిపోద్ది ఫ్రెండ్స్. అలానే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తక్కువ పెట్టుబడితోటి వ్యాపారం చేయాలనుకునే వాళ్ళకి మన దాంట్లో దాదాపు ఇప్పటికే ఒక అరవై వీడియోల దాకా పెట్టున్నాం, చూడమని చెప్పండి. చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం ద్వారా యూట్యూబ్ ఇంకా కొంతమందికి ఈ వీడియో చూసేదానికి అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనము చెప్పబోయే వ్యాపారం ఏంటంటే, ఈ ఫోటో చూడండి, మీకు నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఫోటో చూశారు కదా, లాండ్రీ షాపు కనబడుతుంది కదా. లాండ్రీ షాపు వ్యాపారం ఇది అసలు ఎలాంటి వ్యాపారం అంటే, ఒకప్పుడు ఈ వ్యాపారం చేయాలి అంటే అది మన అదే చాకలి సోదరులు, ధోబీ సోదరులు వాళ్ళు చేసేవాళ్ళు అనమాట, వాళ్ళదే వృత్తి. కానీ ఇప్పుడు ఆ వ్యాపారాన్ని కూడా హై లెవెల్లో, అది దాన్ని మనము టౌన్ దగ్గర వ్యాపారం చేయాలనుకుంటే టౌన్ లెవెల్లో చేసుకోవచ్చు, సిటీకి దగ్గర వ్యాపారం చేయాలంటే సిటీ లెవెల్లో చేసుకోవచ్చు. కానీ దీనికి మాత్రము three hundred and sixty five days, సంవత్సరం మొత్తం మీకు తిరుగులేని ఆదాయంతో హ్యాపీగా జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అదేందయ్యా ఈ వ్యాపారం మూడు వందల అరవై ఐదు రోజులు ఎట జరగద్ది అని వచ్చేము, ఇళ్లలో వాషింగ్ మిషన్లు ఉన్నాయి కదా, మన దగ్గరికి వచ్చేవాళ్ళు ఎవరున్నారు అని కూడా అనొచ్చు. కానీ ఎంత వాషింగ్ మిషన్లు వేసుకునే వాళ్ళు ఉన్నా, ఎంత అవకాశం ఉన్నా వాళ్ళు వాషింగ్ మిషన్ అయితే వేసుకోగలుగుతున్నారు, కానీ ఐరన్కి మళ్ళీ వేరే చోట ఎత్తుక్కుంటున్నారు అట్లా అనమాట. లేదు మీరు అన్ని రకంగా చేసి వాళ్ళ ఇంటికి డెలివరీ ఇస్తాము, అన్ని రకాలుగా చేస్తామని ఒక నమ్మకం కుదిరే కుదిరేటట్టుగాని మీరు కానీ చేస్తే ఈ వ్యాపారం సూపర్గా జరగదు ఫ్రెండ్స్. ఈ వ్యాపారం ఎలా చేయాలి, దీన్ని మనం ఎట్లా ఏ ఏరియాలో పెట్టుకుంటే బాగా జరగద్ది, దీనికి నష్టం ఏమైనా ఉందా, ఎంత లాభం వస్తుంది, అన్ని వివరంగా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. మీరు చేసినా పర్వాలేదు, చెయ్యాలనుకున్నా పర్వాలేదు, చేసినా పర్వాలేదు, లేదా ఎవరైనా కూడా నేను ఒక వ్యాపారం చేయాలనుకుంటున్నాననే వాళ్ళకు కూడా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేసి చూసి వాళ్ళకి ఏదైనా అవకాశం ఉంటే తప్పకుండా చేసుకోమని చెప్పండి ఫ్రెండ్స్. పైగా ఇదేంటంటే గతంలో దీన్ని ఎలా కష్టపడేవాళ్ళు ఇప్పుడు దీన్ని ఎంత సులభంగా చేయొచ్చో కూడా నేను మీకు చెప్తాను అనమాట. ఫస్ట్ అసలు ఈ వ్యాపారం చేయాలంటే ఎలాంటి ప్లేస్ ఉండాలి అనేది మీకు నేను చెప్తాను, దాన్ని మీరు గమనించండి. ఈ వ్యాపారానికి మీ ఇంటి దగ్గరే ఏదన్నా మీ అవైలబుల్ ఉంటే మీ ఇంటి దగ్గరే ఈ వ్యాపారం పెట్టేసుకోవచ్చు. నంబర్ వన్ ఒకటి. లేదు మీకు ఏదన్నా బాగా అవైలబుల్ ఉండి షాపు గీపు ఏదన్నా అనుకూలం ఉంటే ఒక దగ్గర ఈ షాప్ పెట్టుకోవచ్చు. ఇంకా ఏదైనా హాస్టల్సు, స్కూల్సు ఇలాంటివి ఉండే ఏరియాలు ఉంటాయి, స్కూల్కి సంబంధించిన హాస్టల్ ఉండే ఏరియాలు ఉంటాయి. అట్టాటి ఏరియాలో ఈ వ్యాపారం పెట్టుకున్నా కూడా బాగా సాగుద్ది అనమాట. అట్టాటి ఏరియాలో కూడా మనకు బాగా వస్తారు. కానీ ఈ వ్యాపారానికి మీరు పెట్టే పెట్టుబడి ఏంటంటే ఫస్ట్ ఒకటేసారి ఇన్వెస్ట్మెంట్, ఒకటేసారి డబ్బులు పెట్టి కొనేసేయాలన్నమాట. ఆ ఐరన్ బాక్సులు అయితేమి, వాషింగ్ మిషన్లు అయితేమి, ఇలాంటివన్నీ ఒకటేసారి కొనేయాలి. మీరు కొనేస్తే ఇంకా అది మీకు అది పనిచేసిన నాళ్ళు పనిచేస్తూనే ఉంటాయి. కాకపోతే ఏదైనా రిపేర్లు వస్తే చేయించుకుంటా ఉండడం, తర్వాత కావద్దనుకుంటే మీరు మీరుకై మీరు వదిలేస్తే తప్ప అవేం చెడిపోయేది పెట్టేది ఏముండదు. లేదు కొన్నాళ్ళు పనిచేసి చెడిపోతే కొత్త పక్కన పారేసి కొత్తది కొనుక్కుంటా ఉండడం అనమాట. ఎంత సులభంగా ఈ వ్యాపారం చేసుకోవచ్చు మీరంటే, ఒకప్పుడు మనం బట్టలు వేస్తే ఇంటింటికి తిరిగి బట్టలు వేసుకొని తీసుకెళ్ళి ఒక దగ్గర చాకిరేవు అనేవాళ్ళు అనమాట. ఆ చాకిరేవుకి వెళ్ళి ఈ బట్టలు ఉతుక్కొని ఆడనే ఆరబెట్టుకొని తెచ్చి మళ్ళా ఇంట్లో ఇస్త్రీ చేసి ఇన్ని కష్టాలు పడి మళ్ళీ మీ బట్టలు మీకు తెచ్చిస్తునేవాళ్ళు. ఇప్పుడు మీరు నేను చెప్పబోయే ఈ వ్యాపారాన్ని ఎంత సులభంగా చేయొచ్చు అంటే నాకు తెలిసినంతవరకు మీకు ప్లేస్ ఉండాలి. మీ ఇంట్లో ఏదైనా పెద్ద డాబా కానీ మిద్దె అవకాశం ఉండి ప్లేస్ ఉండి అన్ని రకాలుగా మీరు ఆ తీగలు గీగలన్నీ రెడీ చేసుకుంటే ఏది మీరు ఎక్కువ ఇళ్ళు కూడా చూసుకోబోలేదు ఫ్రెండ్స్. ఒక పది నుంచి ఒక ఇరవై ఇళ్ళు మీరు కేటాయించుకొని ఆ పది ఇరవై ఇళ్ళ వాళ్ళని ఏర్పాటు చేసుకుంటే వాళ్ళ బట్టలు ఇంటికి వెళ్ళి సేకరించుకోవడం, తీసుకొచ్చుకోవడం, అవి మీరు ఇంటి దగ్గరే ఒక రెండో మూడో వాషింగ్ మిషన్లు పెట్టండి. మీ ఆ బట్టలను బట్టి వాషింగ్ మిషన్లకు వేసేసేయండి. మొత్తం టోటల్గా ఉతకడము, ఆరబెట్టడం అన్నీ అదే చేసేస్తుంది కదా. తీసుకుపోండి, అక్కడ ఆరేసేసేయండి, తీసుకొచ్చి మీరు శుభ్రంగా ఐరన్ చేసేసేయండి. ఈ ఐరన్ కూడా మీకు ఓపిక ఉండి మీరు చేసుకోగలను అంటే పాత రోజుల్లో వాడే బొగ్గులు ఇస్త్రీ పెట్టెలు వాడుకోవచ్చు. లేదు అనుకుంటారా, ఇప్పుడు అసలు ఐరన్ కూడా నాకు తెలిసినంత వరకు మామూలు ఐరన్ కరెంట్ ఐరన్ బాక్సులు వచ్చేస్తున్నాయి. ఇంకా హై లెవెల్లో మిషన్లు వచ్చేస్తున్నాయి, ఐరన్ చేసే మిషన్లు. అది మళ్ళీ వేరే వేరే వీడియో ద్వారా చెప్పుకుందాము. కానీ ఇప్పుడు మాత్రం ఏంటంటే మీకు వీలైతే బొగ్గులు పెట్టుకోనండి, చేయగలము మనం అన్ని రకాలుగా అనుకుంటే. లేదంటారా దీన్ని మామూలుగా ఇది కరెంట్ ఐరన్ బాక్స్లో కొనేసేసి శుభ్రంగా ఐరన్ చేసేసి మీరు రెడీ చేసేస్తే మీరు ఒక ఇరవై ఇళ్ళు ఏర్పాటు చేసుకుంటే ఇంటికి మీకు యావరేజ్ వేసుకున్నా కూడా రోజు వాళ్ళు ఇచ్చే బట్టలు ఎన్ని వేసుకున్నా కూడా ఇంటి మీద మీకు ఎంత వస్తుందో ఆలోచించండి ఫ్రెండ్స్. ఒక్క బ జత ఉతికి ఇస్త్రీ చేసి మీరు వాళ్ళకి ఇస్తే, అంటే నేను ఇక్కడ రేటు ఎందుకు చెప్పలేకపోతున్నాను అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా ఉందన్నమాట. మీ ఏరియాలో మీరు ఈ వ్యాపారం పెట్టాలి అనుకుంటే విచారించండి, అయ్యా ఉతికి ఇస్త్రీ చేస్తే ఎంత అవుతుంది, మీరు ఒట్టి ఇస్త్రీ చేస్తే ఎంత అవుతుంది అని చెప్పి మీరు అన్ని ఎంక్వైరీ చేసుకోండి. ఎంక్వైరీ చేసుకొని మీకు ఓకే అయితే ఇది చాలా సులభమైన వ్యాపారం. చాలామందికి ఇంటి ముందు ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్ ఉన్న వాళ్ళకి బాగా తీగలు కట్టుకునే వరకు ఆరేసవచ్చు. ఇప్పుడు ఏముంది ఫ్రెండ్స్, గుడ్డలు అంతా ఉతికి ఆరబెట్టేదంతా మిషనే ఆరబెడుతుంది కాబట్టి అంతా కలిపి ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అర్ధగంట లోపలే ఆరిపోతున్నాయి. శుభ్రంగా తీసుకొచ్చేసాడు, ఐరన్ చేసేసాడు. ఐరన్ చేసేసి మీరు క్విక్ డెలివరీ అనమాట. సాయంకాలానికే వాళ్ళ బట్టలు తీసుకుని వాళ్ళకి ఇచ్చేసేయచ్చు. కాకపోతే ఇది ఏంటంటే ఎక్కువ మంది మనుషుల్ని పెట్టాల్సిన అవసరం లేదు, ఏం లేదు. మీ భార్య భర్త, మీ ఇంట్లో ఉన్న మీ పిల్లలు, ఏదైనా అవకాశం పెద్ద పిల్లలు ఉంటే మీరే చేసేసుకోవచ్చు, అన్ని రకాలుగా చేసుకోవచ్చు. మీకు మంచి ఆదాయం ఫ్రెండ్స్. ఇక్కడ దాదాపు జతకొచ్చి ఉతికి ఇస్త్రీ చేసి ఆరబెట్టిన దానికి ఒక జతకొచ్చి నాకు వంద రూపాయలు అడిగారు వాళ్ళు. ఏది ఉతికి ఇస్త్రీ చేసి ఇచ్చిన దానికి వంద రూపాయలు అడిగారు అనమాట. ఒక్కొక్క చోట డెబ్బై రూపాయలు తీసుకుంటారు, ఒక్కొక్క చోట యాభై రూపాయలు తీసుకుంటున్నారు, రకరకాలుగా అనమాట. అట్లా ఉన్నాయి. మీ ఏరియాలో ఎంత తీసుకుంటున్నారో ఏందో ఆలోచించుకొని మీరు అన్ని రకాలుగా ఓకే అయితే ఈ వ్యాపారం హ్యాపీగా చేసుకోవచ్చు. ఒక ఇరవై ఇళ్ళు వాళ్ళు రోజుకి ఇన్ని జతలు, ఎన్ని జతలు వేస్తున్నారో మీరు లెక్క చూసుకోండి ఒక్కొక్క ఇంటికి. ఆ చొప్పున మీరు అది వాళ్ళకి నెల ఖాతా పెట్టించేవాళ్ళు ఉంటారు, ఎంప్లాయీస్ అయితే నెల ఖాతా పెట్టిస్తారు. అలాంటి వాళ్ళ దగ్గర ఏమైనా నెలకు తీసుకోవచ్చు మీరు. లేదు మామూలుగా మీరు ఏ రోజుకు ఆ రోజు ఇస్త్రీ చేసి ఇచ్చిన దానికి డబ్బులు ఎంత ఇస్తారు, ఆ ఇస్త్రీ చేసిన డబ్బులకు వచ్చినా కూడా మీకు బోలే డబ్బులు వస్తాయన్నమాట, మీకు మంచి ఆదాయం అనమాట. అంటే నేననేది ఏంటంటే మన చాకలి సోదరులు చేస్తుంటే వాళ్ళ ఇది వాళ్ళది, బయట వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అన్ని రకాల వృత్తులు అందరూ చేస్తున్నారు కదా, దాంట్లో భాగంగా నేను మీకు ఇది చెప్తున్నాను అనమాట. ఇది కూడా ఒక మంచి వ్యాపారమే, ఇది కూడా ఒక మంచి బిజినెస్ మీకు. ఎందుకంటే ఇస్త్రీ లేనిదే బయటికి గదలడు, బట్టలు ఉతుక్కోకుండా జరగదు. మీరు ఏదన్నా బాగా అనుకూలంగా క్విక్గా తెచ్చిస్తున్నారు అనుకోండి, వాళ్ళ ఇంట్లో వాషింగ్ మిషన్ కూడా బోలవారేస్తాడు, మీకే ఇస్తాడు. ఈ వ్యాపారం బ్రహ్మాండంగా జరగద్ది. నేను ఈ లెక్కలు ఇవన్నీ నేను ఎందుకు కట్టలేకపోతున్నానంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేటు తీసుకుంటున్నారు, అందువల్ల నేను చెప్పలేకపోతున్నాను. నేను ఇక్కడ విచారించిన దాని ప్రకారం చూసుకుంటే యావరేజ్ నేర్చుకుంటే నెలకి ఆ యాభై వేల నుంచి అరవై వేలు సంపాదిస్తున్నారు. మామూలుగా ఒక భార్యాభర్త ఇద్దరు చేసుకుంటే యాభై వేల నుంచి అరవై వేలు సంపాదించుకుంటున్నారు ఇక్కడ ఈ మా మా మన నేను ఎంక్వైరీ చేసిన ఏరియాలో. మీరు అక్కడ ఎంత సంపాదించవచ్చు, ఏం చేయొచ్చు అనేది మీరు ఇంకా ఆలోచించుకొని దాన్ని బట్టి మనం కేవలం థీరీ మాత్రమే చెప్తున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో చూసారంటే యూట్యూబ్ ద్వారా చూసిన వీడియోలన్నీ మీరు ఎలా చేసుకోవాలంటే కేవలం థీరీ మాత్రమే, మీకు ప్రాక్టికల్గా మీరు మార్కెట్లోకి వెళ్ళాలి, నలుగురిని కలవాలి, వాళ్ళు ఎంతెంత తీసుకుంటున్నారు, ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పి అన్నీ చూడాలి. మీ బట్టలు వాళ్ళకి వేయండి, వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏం చేస్తున్నారో చూడండి, దాన్ని బట్టి చేయండి. కాకపోతే వాళ్ళ సిస్టమ్ వేరుండొచ్చు, మీ సిస్టమ్ మాత్రం మీరు ఈ విధంగా వాషింగ్ మిషన్ ద్వారా ఉతికేసి ఈ విధంగా ఐరన్ చేసేసి వాళ్ళకి ఇస్తే మీకు సులభంగా పోతుంది అనమాట. మీరు ఆడాడుకో వెళ్ళి ఉతుక్కొని వచ్చి కష్టపడి ఇవన్నీ లేకుండా పోద్ది. ఇది మీకు ఈజీ పద్ధతి, మీకు అమౌంట్ కూడా మీకు కొంచెం బాగా క్విక్గా ఇస్తారు కాబట్టి మీకు ఇస్తారు. అందువలన మీరు యావరేజ్ నెలకి ఒక యాభై అరవై వేలు ఈజీగా సంపాదించుకోవచ్చు. మీరు కష్టపడి ఆ పాత రోజుల్లో లాగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమి ఉండదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో ఏదన్నా వ్యాపారాలు కావాలన్నా, తక్కువ పెట్టుబడితో వ్యాపారాలు చేయాలన్నా దయచేసి తప్పకుండా మర్చిపోకుండా వాళ్ళకి షేర్ చేయండి. చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏదన్నా కొత్త వ్యాపారాలు కావాలన్నా నాకు కామెంట్ ద్వారా చెప్పండి, నేను మీకు వీడియో ద్వారా ఇస్తూ ఉంటాను. Okay friends, bye.